నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. భార్య ఏ ఊర్లో ఉంటే అదే ఊర్లో భర్త ఫైల్ చేసిన కేసు ట్రాన్స్ఫర్ చేయాలి అని గౌరవ ఆంధ్రప్రదేశ్ హైకోర్టు సింగిల్ జడ్జి జస్టిస్ శ్యామ్ సుందర్ తీర్పిచ్చారు. వివరాల్లోకి వెళ్తే, భార్యాభర్తలు ఉన్నారు. వాళ్ళకి హిందూ సాంప్రదాయ ప్రకారము వివాహం జరిగింది. దురదృష్టవశాత్తు ఇద్దరికి మనస్పర్ధలు వచ్చాయి. భార్య మేనమామ ఇంట్లో కడపలో ఉంటుంది, భర్త విజయవాడలో ఉంటున్నాడు. భార్య భర్త మీద డొమెస్టిక్ వైలెన్స్ కేసు, వరకట్న హెరాస్మెంట్ కేసు కడపలో ఫైల్ చేసింది. భర్త ఊరుకుంటాడా? భర్త వేరే ఊళ్ళో విడాకుల కేసు ఫైల్ చేశాడు. హైకోర్టులో సిఎంఏ ఫైల్ చేసింది. నేను భర్త ఉండే చోటుకి వెళ్ళలేను, నేను హౌస్ వైఫ్ని, అంతంత దూరాలు ట్రావెల్ చేయలేను, కాబట్టి నా మీద ఫైల్ చేసిన విడాకుల కేసు నేను ఎక్కడైతే ఉంటున్నానో ప్రొద్దుటూరులో ఆ కోర్టు ఫ్యామిలీ కోర్టుకి ట్రాన్స్ఫర్ చేయండి అంటే ఆంధ్రప్రదేశ్ హైకోర్టు సింగిల్ జడ్జి justice Shyam Sundar ఇరుపక్షాల వాదనలు విన్నాక కరెక్టే, స్త్రీ ఎక్కడుందో ఆ జ్యూరిడిక్షన్లో ఉండే ఫ్యామిలీ కోర్టులో ట్రాన్స్ఫర్ చేయాలి, అంతంత దూరాలు స్త్రీ ట్రావెల్ చేయలేదు, భర్త ఎలాగైనా మొగాడు కాబట్టి ఎంత దూరమైనా ట్రావెల్ చేయగలడు, కాబట్టి భర్త ఫైల్ చేసిన విడాకుల కేసును భార్య ఉండే చోట ఫ్యామిలీ కోర్టుకి ట్రాన్స్ఫర్ చేస్తే అది రీజనబుల్గానే ఉంటుంది అని చెప్పి ట్రాన్స్ఫర్ చేశారు. ఈ కేసు ద్వారా మనకి తెలిసేది ఏంటి? ఎవరైనా భార్యాభర్తలు విడివిడిగా వేరే ఊళ్ళో ఉంటూ భర్త ఫైల్ చేసిన ఏదైనా విడాకుల కేసు ఉంటే అది భార్య ఉండే ప్లేస్కి ట్రాన్స్ఫర్ చేసే అవకాశాలు ఉన్నాయి అని ఈ తీర్పు ద్వారా తెలుస్తుంది.